ప్రపంచంలోనే ఎక్కువగా రైలు ప్రయాణం చేసేది భారతీయులు మాత్రమే. దాదాపు రోజుకి రెండు కోట్ల మందికి పైగానే రైలు ప్రయాణం అయితే చేస్తారు. దూరం కావచ్చు, దగ్గర కావచ్చు. మొత్తం వేల ట్రైన్లు ఈ ప్రయాణాలు అయితే జరుగుతాయి. దాదాపు పదిహేను లక్షల మంది ఉద్యోగస్తులు ఉన్నటువంటి అతిపెద్ద సంస్థ కూడా రైల్వే సంస్థ. ఈ మన మన భారతదేశంలో ఉన్నటువంటి రైల్వే సంస్థ రోజు రోజుకి దినాభివృద్ధి అయితే చెందుతుందనడంలో ఎలాంటి సందేహం అయితే లేదు. కాకపోతే ఇంకా అభివృద్ధి చెందాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా అభివృద్ధి కనుక చెందితే మంచి భవిష్యత్తు ఉన్నటువంటి రంగం రైల్వే రంగం. అయితే ఇప్పుడు ఇప్పుడిప్పుడే బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి రావడం, గత ఐదు సంవత్సరాల నుంచి అయితే రైల్వేపై అయితే దృష్టి పెట్టింది. ముఖ్యంగా అన్నీ కూడా ఎయిర్పోర్ట్ల విధంగా ఈ స్టేషన్లు అయితే తీర్చిదిద్దుతుంది. ఇప్పటికే చర్లపల్లి తీర్చిదిద్దింది. సికింద్రాబాద్ను కూడా ఎనిమిది వందల కోట్ల రూపాయలతో ఒక మంచి ఎయిర్పోర్ట్ లాగా అయితే తీర్చిదిద్దుతుంది. మనం బెంగళూరు కనుక వెళ్తే చాలా వరకు ఆ విధంగానే ఉంటాయి. ఎయిర్పోర్ట్కి వచ్చామా, రైల్వే స్టేషన్కి వచ్చామా అన్నట్టు ఉంటుంది. అయితే ఇప్పుడు రైళ్లు కూడా వేగం పెంచుకోవాలి. ఇప్పుడు వందే భారత్ రైలు వచ్చింది, ఇది కొంతవరకు బెటర్. అంటే మూడో వంతుల్లో ఒక వంతు అయితే వేగంగానే వెళ్తుంది. అంటే నూట ముప్పై కిలోమీటర్ స్పీడ్తో వెళ్తుంది. మన ట్రాక్లు కూడా అంతకు మించి వెళ్ళవు కాబట్టి నూట అరవై కిలోమీటర్ స్పీడ్ వరకు వెళ్ళాల్సినటువంటి వందే భారత్ నూట ముప్పై కిలోమీటర్ స్పీడ్లో వెళ్తుంది. నిజానికి ఇది నూట ఎనభై కిలోమీటర్ స్పీడు, కానీ నూట ఎనభైకి నూట ఎనభై వెళ్ళకూడదు కాబట్టి నూట అరవై కిలోమీటర్ వరకు వెళ్ళొచ్చు. కానీ ట్రాక్లు బాగోలేకపోవడం వల్ల నూట అరవై నూట ముప్పై దగ్గర ఆగిపోతుంది. కానీ ఇప్పుడు కొత్తగా మరొక విధానాన్ని అయితే తీసుకొచ్చింది రైల్వే సంస్థ, అదే హైపర్ లూప్ ట్రాక్. ఇది ఒక ట్యూబ్ ఉంటుంది అనమాట. లోపలికి బాహ్య రకమైనటువంటి బాహ్యంలో ఉన్నటువంటి ఎటువంటి పీడనము కూడా లోపలికి ప్రవేశించకుండా, అంటే గాలి, ఈ గాలి ఎటువంటి విధంగా ప్రవేశించకుండా, ట్రైన్పై ఎటువంటి ఒత్తిడి లేకుండా తయారు చేస్తున్నారు దీన్ని. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఐఐటి మద్రాసు, అలాగే రైల్వే, ఇండియన్ రైల్వే, మరొక స్టార్టప్ కంపెనీ, ఈ మూడు కలిసి ఈ యొక్క ట్రాక్ని అయితే తయారు చేశాయి. ఈ ట్రాక్ నాలుగు వందల పది మీటర్లు అయితే ప్రస్తుతానికి తయారు చేశారు. ఇది ట్రయల్ రన్ చేస్తారు. ఇది కనుక సక్సెస్ అయితే ప్రధానమైనటువంటి రద్దీ ఉన్నటువంటి ప్రాంతాల్లో దీన్ని కనుక ప్రవేశపెడితే, అంటే ఒక పన్నెండు గంటలు ప్రయాణించాల్సినటువంటి ఒక ట్రైను దాదాపు రెండు గంటలు లేదా గంటన్నరలో ప్రయాణిస్తుంది. ఇది ఎందుకంటే గాలి ఒత్తిడి దీనిపైన ఉండదు కాబట్టి. అదే ఇప్పుడు ఇది కనుక సక్సెస్ అయితే భారతదేశంలో భారత రైల్వేలో మరో కలికితిరాయి అని చెప్పొచ్చు. ఇప్పటికే అహ్మదాబాదు అలాగే ముంబై ఈ రెండింటి మధ్య అయితే బుల్లెట్ ట్రైన్ అయితే ప్రవేశపెడుతున్నారు. బుల్లెట్ ట్రైన్ ఇప్పుడు మూడు వందల యాభై కిలోమీటర్ల స్పీడ్తో ఇది నడుస్తుంది. లక్ష పదివేల కోట్ల రూపాయల పెట్టుబడితో ఇదైతే చేస్తున్నారు. అలాగే ఇప్పుడు ఈ హైపర్ లూప్ ట్రాక్ ఈ ట్యూబ్ కనుక సక్సెస్ అయిందంటే కనుక ముఖ్యంగా మన విశాఖపట్నం హైదరాబాదు, హైదరాబాదు తిరుపతి, తిరుపతి విశాఖపట్నం ఇలా అన్ని నగరాలకు కూడా దీన్ని ప్రవేశపెట్టవచ్చు. దీనివల్ల జనాలు కూడా రైల్వేకి ఆకర్షితులవుతారు. అయితే ఇంకా దీని అంతటికీ ముఖ్యంగా అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలంటే అందరి ఆర్థిక పరిస్థితి కూడా పెరగాలి. ఆర్థిక పరిస్థితి, ఉపాధి అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు ఇంకా విరివిగా రావాలి. ఇంకా ఇంకా చాలామంది మగ్గిపోతున్నారు, ఆర్థికంగా సరైనటువంటి ఇది లేక మగ్గిపోతున్నారు. వాళ్ళందరినీ పైకి తీసుకురావాల్సినటువంటి బాధ్యతలు కూడా ప్రభుత్వాలు తీసుకోవాలి.